నమ్మిన సిద్ధాంతం కోసం అడవి బాట పట్టిన మావోయిస్టు నేతలు ఒక్కొక్కరిగా నేలకొరగడం జరుగుతుంది. chhattisgarh కేంద్రంగా మావోయిస్టులకు డెన్గా ఉన్న chhattisgarh రాష్ట్రంలో కగార్ ఆపరేషన్ పేరుతో కేంద్ర ప్రభుత్వం అయితే మావోయిస్టుల ఏరివేతకు ఒక సర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తుంది. ఈ సర్చ్ ఆపరేషన్లో నిత్యం మావోయిస్టులకు పోలీసులకు జరుగుతున్న ఆ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేతలు ఒక్కొక్కరిగా నేల కొరగడం జరుగుతుంది. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినట్టయితే ఉమ్మడి వరంగల్ జిల్లా ఆ మావోయిస్టు పార్టీకి అండగా ఉందని చెప్పవచ్చు. 4-5 దశాబ్దాలుగా మావోయిస్టు పార్టీకి ఆ వరంగల్ జిల్లా నుండి అనేక మంది నేతలు మావోయిస్టు పార్టీలో కొనసాగడము, అనేక ఎన్కౌంటర్లో మృతి చెందడం జరుగుతుంది. అయితే గడిచిన కొద్ది నెలల నుండి అయితే మావోయిస్టు నేతలు అంటే 30 సంవత్సరాలుగా మావోయిస్టు ఉద్యమంలో కొనసాగుతున్న అగ్రనేతలు మా chhattisgarh కేంద్రంగా జరుగుతున్న ఎన్కౌంటర్లతో మృత్యువాత పడడం జరుగుతుంది. ఇప్పటికీ అంటే గత ఏడాది సెప్టెంబర్ నుండి మొదలుకుంటే నిన్నటి వరకు ముగ్గురు అగ్రనేతలు మావోయిస్టు కులు పోలీసులకు జరిగిన ఎదురుకాల్పుల్లో మరణించడం జరిగింది. నిన్న chhattisgarh రాష్ట్రంలో జరిగిన మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎదురుకాల్పుల్లో దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ సభ్యురాలు రేణుక అలియాస్ చైతు మృతి చెందడం జరిగింది. చైతుది ఆ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రస్తుత జనగామ జిల్లా కడవెండి గ్రామం. కడవెండి గ్రామం అంటేనే మావోయిస్టు అంటే ఒక కమ్యూనిస్టు ఉద్యమానికి నిలయంగా ఉన్న గ్రామం నుండి రేణుక మావోయిస్టు ఉద్యమంలో అంటే ఉన్నత విద్యను అభ్యసించి అంటే తిరుపతిలో LLB పూర్తి చేసిన అనంతరం మావోయిస్టు ఉద్యమంలోకి వెళ్ళడం జరిగింది. అంటే మావోయిస్టు ఉద్యమంలోకి వెళ్ళిన రేణుక వెనుదిరిగి చూడకుండా అంచెలంచెలుగా ఎదుగుతూ దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ సభ్యురాలుగా కొనసాగుతూ నిన్న జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. ఇక రేణుక కుటుంబ నేపథ్యాన్ని చూసినట్లయితే రేణుక తండ్రి ప్రభుత్వ ఉపాధ్యాయునిగా కొనసాగుతూ కొద్ది రోజుల క్రితం పదవి విరమణ పొంద జరిగింది. అదేవిధంగా ఆ రేణుకకు ఇద్దరు సోదరులు ఉండగా ఒకరు న్యాయవాదిగా కొనసాగుతున్నారు, మరొకరు ఆ మావోయిస్టు ఉద్యమంలో ఊసెండు పేరుతో కొనసాగి అనారోగ్య కారణాల రీత్యా కొద్ది రోజుల క్రితం మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయి సాధారణ జీవితం అయితే గడుపుతుంది. అయితే రేణుక మాత్రం వెనుతిరిగి చూడకుండా ఉద్యమంలో కొనసాగుతూ నిన్న జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. రేణుక ప్రస్తుతం మృతదేహం chhattisgarhలో ఉంది. chhattisgarh అంటే బంధువులు రేణుక మృతదేహాన్ని తీసుకోవడానికి అయితే chhattisgarh రాష్ట్రానికి వెళ్ళారు. అయితే ఈరోజు సాయంత్రం అన్నా రేపన్నా కడవెండి గ్రామంలో రేణుకకు అంత్యక్రియలు నిర్వహించారు. ఇదిలా ఉంటే గత ఈ నెల 25వ తేదీన, మార్చి 25వ తేదీన దంతెవాడ అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో వరంగల్ జిల్లాకు చెందిన మరో అగ్రనేత సుధాకర్ అన్న కూడా మృతి చెందడం జరిగింది. సుధాకర్ అన్న సైతం రాడికల్ స్టూడెంట్ యూనియన్ని తన ఉద్యమ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ సభ్యునిగా ఉంటూ 25వ తేదీన దంతెవాడ అటవీ ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. సుధాకర్ది ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట మండలం తరాలపల్లి గ్రామం. తరాలపల్లి గ్రామం సైతం మావోయిస్టు పార్టీకి అండగా నిలుస్తూ అనేక ఉద్యమకారులను మావోయిస్టు పార్టీ అనేక ఉద్యమకారులు మావోయిస్టు పార్టీలోకి వెళ్ళడం, పలు సందర్భాల్లో వివిధ మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎన్కౌంటర్లతో నేల కొరగడం జరిగింది. నిన్న అంటే 25వ తారీఖున సుధాకర్ అన్న సైతం మావోయిస్టు ఉద్యమంలో కొనసాగుతూ పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. ఇక మరో నేత సెప్టెంబర్ 2024 సెప్టెంబర్ నెలలో మావోయిస్టు అగ్రనేత అంటే కేంద్ర కమిటీ సభ్యుడు, కేంద్ర మిలిటరీ విభాగం అధినేత ఏసోబ్ అలియాస్ జగనన్న సైతం పోలీసులకు మావోయిస్టులకు జరిగిన దంతెవాడలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. జగనన్నది అలియాస్ ఏసోబు జగనన్నది టేకులగూడెం గ్రామం. టేకులగూడెం గ్రామం సైతం మావోయిస్టు ఉద్యమానికి అండగా నిలిచి అనేక మంది నేతలు మావోయిస్టు ఉద్యమంలో కొనసాగుతూ నేలకొరగడం జరిగింది. అయితే వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టు ఉద్యమంలో సీనియర్ నాయకులుగా ఉన్న ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి సీనియర్ నాయకులుగా కొనసాగుతున్న అనేక మంది నేతలు ఇప్పటివరకు ముగ్గురు మృతి చెందడం జరిగింది. అంటే మా chhattisgarh రాష్ట్రంలో ఎన్కౌంటర్ జరిగిన ప్రతిసారి ఉమ్మడి వరంగల్ జిల్లానైతే ఉలిక్కి పడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఎందుకంటే ఇప్పుడు అంటే మావోయిస్టు ఉద్యమంలో అగ్రస్థానంలో ఉన్న నేతలు ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి అయితే కొనసాగడం జరుగుతుంది. chhattisgarhతో పాటు ఎక్కడ దేశంలో ఎక్కడ జరిగిన ఎన్కౌంటర్ జరిగిన వరంగల్ జిల్లానైతే ఒక కొంత ఆందోళనకు అయితే గురి కావడం జరుగుతుంది. అంటే జరిగిన ఎన్కౌంటర్లో తమ జిల్లాకు చెందిన మావోయిస్టు నేతలు ఉంటారా అనే ఒక భయం అయితే కొనసాగుతూ వస్తుంది. ఏదేమైనా chhattisgarhలో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లతో ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన అగ్రనేతలు అంటే పార్టీలోకి వెళ్ళిన నాటి నుండి వెనుతిరగకుండా ఉద్యమంలో పనిచేస్తున్న నేతలైతే ఒక్కొక్కరిగా నేల కొరగడం జరుగుతుంది. ఇది కాస్త ఉమ్మడి వరంగల్ జిల్లా విప్లవ అభిమానులను కొంత ఆందోళనకైతే గురి చేస్తుందని అయితే చెప్పవచ్చు.